అయినా వేమిరెడ్డి అయినా వీళ్ళందరూ ఏంటంటే, అంటే ఇప్పుడు కేశినేని అడిగాడు, చంద్రబాబు మార్చాడా?
హ్మ్. హ్మ్.
కేశినేని మారిపోయాడు కదా.
హ్మ్.
అట్లాగే ఇక్కడ ఇప్పుడు ఇతనికి కన్విన్స్ చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిరువూరులో రక్షణ నిధి ఎమ్మెల్యేగా సిట్టింగ్ ఉన్నాడు.
అవును.
ఉండగానే కేశినేని అడిగాడు, మీరు అక్కడ స్వామిదాస్ని ఏమైనా పెట్టుకుంటారా అనేసి.
స్వామినాథ్. హ్మ్. స్వా హ్మ్. హ్మ్. హ్మ్.
సరే తీసుకురా అన్నాడు.
హ్మ్.
స్వామిదాస్కి టికెట్ ఇచ్చేసాడు, కేశినేనికి టికెట్ ఇచ్చేసాడు.
అవును.
అంటే కేశినేనికి వన్ ప్లస్ వన్ ఆఫర్ వచ్చినట్టు.
అది. హ్మ్.
అట్లాంటిది వీళ్ళకి కూడా ఏదైనా కావాలంటే వన్ ప్లస్ టూ వచ్చినట్టే కదా. ఇప్పుడు ముగ్గురు ఆయన అంటుంది, అందులో వన్ ప్లస్ వన్ మార్చినట్టు.
హ్మ్. హ్మ్.
అట్లా ఏదన్నా అక్కడ కూడా అవకాశం ఉందంటే సెటరైట్ చేయడం.
హ్మ్. వైసీపీలో వైసీపీలో కూడా పేదలు, పెత్తందారులు అనే కాన్సెప్ట్ ఏమైనా నడుస్తుందా? ఆర్థిక బలం ఉన్న ఎంపీలు లేదంటే కొంతమంది నాయకులు వెళ్ళిపోతున్నారా? లేదంటే ఈయన వెళ్ళిపోతున్నా సైలెంట్‌గా ఉంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు అనేది?
అంటే పెత్తందారులను తరిమేస్తున్నట్టు అనుకో.
అదేమో అను మేబీ అయ్యుండొచ్చు సొంత పార్టీలో కూడా.
అంటే ప్రాక్టికల్గా ఎట్లుంటుందంటే, ఈ ధనవంతులైనటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళల్లో వీళ్ళు రెండు పడవల మీద కాళ్ళేసి ఉంచుతారు.
హ్మ్.
అంటే వీళ్ళు ఏంటంటే వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకుని ఉంటారు.
హ్మ్.
ఆ సంపాదన చూసినే పదవులు ఇచ్చారు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు ఇక ఆ నియోజకవర్గ రాజకీయం ఏం చేయరు,
అవును. వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాలు డెవలప్ అవ్వాలి.
వాళ్ళ వ్యాపారం అవి చూసుకుంటుంటారు. ఇదొక పోస్ట్ అనేటువంటిది వాళ్ళు ఒక ఎసెట్ కింద పెట్టుకుంటారు అంతే.
అంతే.
జాతీయంగా పనులు అవ్వడానికో, ప్రభుత్వంలో పనులు అవ్వడానికి, కేంద్ర ప్రభుత్వంలో పనులు అవ్వడానికో, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వంలో పనులు అవ్వడానికో అంతే.
హ్మ్. అంటే పవర్ కావాలి వాళ్ళకి. హ్మ్.
ఆ పవర్కి ఇది ఒక ఇరుసు కింద వాడుకుంటారు కానీ రియల్ పాలిటిక్స్ చేయరు, పార్టీ కోసం ఏం చెయ్యరు.
అవును.
ఇప్పుడు.
ఇప్పుడు గుంటూరు గల్లా జయదేవ్ ఐదేళ్లలో ఒక్కసారి కూడా.